చిన్నప్పుడు పండు మిరగాయ పచ్చడి పెట్టింది మా నానమ్మ, చాలా బాగా నచ్చింది నాకు. ఆ టేస్ట్ ఇప్పటికీ నాకు తెలుసు. సరే అని చెప్పి మేము కూడా పండు మిరపకాయ పచ్చడి పెడదాం అనుకున్నాం. చెప్పడానికేమో మా నానమ్మ లేదు. సరేలే అని యూట్యూబ్లో వాటిల్లో చూసి మేము ట్రై చేసామన్నమాట. చేస్తే ఒక పండు మిరపకాయలు, చింతపండు, సాల్ట్ కలిపి మూడు కలిపి ఆడుకోవాలి. ఆడిన తర్వాత వెంటనే మూత తీయకూడదు అనమాట. తీస్తే గట్రు వచ్చేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది మనకి. నీళ్ళు అవి ఏమి వేయకుండా ఓన్లీ అయ్యే మిక్సీ ఆడుకోవాలి. ఆడుకున్న తర్వాత ఓ ఇరవై నాలుగు గంటలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసాము అందులో. వెల్లుల్లిపాయలు తొక్కలు ఒలిచేసి వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు, చింతపండు పిక్కలు తీసినవి అన్నీ కలిపి ఆడేసుకుని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి ఇరవై నాలుగు గంటలు. తర్వాత ఏం చేయాలంటే ఆయిల్ మేము ఏం చేసామంటే నువ్వుల నూనె ఉంటే అది వేసి అందులో జీలకర్ర జీలకర్ర వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయ నూనె వేడి చేసి దాన్ని ఈ పచ్చడిలో కలిపాం. కానీ కొంచెం ఎలాగన్నా మేము అంత కారం తినలేకపోయాము. వేరే ఆవిడకి ఒక ఆవిడకి చెప్తే బజార్లో ఏదో పండు మిరగాయల గురించి పచ్చిమిరకాయలు అనుకుంటుంటే అప్పుడు అంది ఆవిడ, బెల్లం కూడా వేయాలమ్మా అన్నది. కొంచెం బెల్లం వేసాము. వేసిన తర్వాత పప్పు అట్లు వేసుకుని తింటే బాగుంది, కొంచెం పర్లేదు. కానీ ఉత్తిది ఇలా చేసుకుని తింటే మాత్రం బెల్లం వేయకుండా అయితే చాలా నోరు మండిపోయింది. కానీ మా నానమ్మ చేసిన టేస్ట్ మాత్రం రాలేదు. మా నానమ్మ ఏమో మా అమ్మకు కూడా చెప్పలేదంట. అత్తయ్య గారు చెప్పండి అంటే, ఎందుకమ్మా నేను ఉన్నాను కదా నేను పెడతానని ఆవిడే పెట్టేదంట ఎప్పుడూని. ఏమో ఇప్పుడు ఏమో మేమేమో పెద్ద అయ్యాం, పోనీ అడుగుదామంటే మా నానమ్మ లేదు. అలా అయింది. కానీ చేసాను, పర్వాలేదు బాగానే వచ్చింది. పప్పులో అదే బెల్లం వేసిన తర్వాత కొంచెం తినగలుగుతున్నాం, లేదంటే చాలా కారం కారంగా కారమే ఇంకా నోరు మండిపోతుంది అనమాట. అలా ఉంది, కానీ బాగుంది టేస్టీగా. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు ఆడేసుకుని పౌడర్ వేసుకోవాలి. ఈ ఆయిల్ చల్లారిన తర్వాత వేయాలి.